అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం సందర్భంగా NALSA పేదరిక నిర్మూలన పథకాలు ప్రభావవంతమైన అమలు, 2015 బాలల చట్టపరమైన హక్కులు, తప్పనిసరి విద్యా హక్కు చట్టం, బాల కార్మికులు, అక్రమ రవాణా మొదలైన వాటిపై ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జ్ కార్యదర్శి శ్రీ డి ఇందిరా మరియు బృందం వివిధ ఉపయోగకరమైన చట్టపరమైన సేవలపై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. K Ravikumar, PLV Sreeji Chandrasekhar, chairman NGO paralegal volunteer Shri Shivanna గారు, PLV RTD principal Mahabub Nagar DTET కళాశాల CPR master trainer Shri Babul Reddy మరియు మహబూబ్ నగర్ జిల్లా కార్యదర్శి సీనియర్ సిటిజన్ ఫోరం శ్రీ నాగభూషణం పాల్గొని పిల్లల విద్య మరియు సీనియర్ సిటిజన్ల వివిధ హక్కుల గురించి ప్రసంగించారు. విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు. ధన్యవాదాలు.
ఏమైందన్నా?
అదృష్టం ఉండాలి నీకు. నీకు పక్కా డ్యూటీ దొరికిపోయినట్టేరా. కానీ పైసలు అడుగుతుండు, నా దగ్గర లేకుంటే నాతో కాదంటుండమా.
నా దగ్గర డబ్బు లేవన్నా.
మస్తు జాబు, ఎట్లా చేయాలో తెలుస్తలేదు.
ఎట్లన్నా చేయండి కానీ నాకు జాబ్ మాత్రం ఇప్పియండి అన్నా.
5,000 10,000 అంటే మనం చద్దటి వాళ్ళం. డబ్బు 1,00,000 కావాలంటుండు. మంచి డ్యూటీ అన్నట్టు. నా పెండ్లం గాజులు కమ్మలు అమ్మేసి ఇద్దామంటే ఈ జేబే ఊడైపోయింది.
నా గాజులు.
దట్టమైన అడవుల మధ్య చెల్లాచెదరుగా పడి ఉన్న ఈ గిరిజన గ్రామాలే మన తెలంగాణ నాగరికతకు సజీవ సాక్ష్యం. ఎప్పటికప్పుడు మారుతున్న ఈ సంస్కృతి సంప్రదాయాలను ఇంకా అలానే కాపాడి ఒక గిరిజన గ్రామంలో సీనయ్య కుటుంబం ఉంది. ఆడపిల్ల గ్రామ పొలిమేర దాటకూడదన్న ఆ
గారికి మరియు వారి యొక్క టీం మరియు ముఖ్యంగా మన శ్రేయాభిలాషులాగా ఉంటున్నటువంటి మిగతా మన మిత్ర బృందాన్ని అందరికీ కూడా హార్దిక స్వాగతం. ముఖ్యంగా we are very proud to take this opportunity. Actually.
In future, they have to have full awareness on these issues. These are the burning issues, and if any change to be brought in this nation is only through the youth. That is what I think everyone believes. And to bring any change, we need
state అనేది ఒక వ్యక్తి కాదు కదా, కాబట్టి అలా బాధ్యతలు అందరూ చూడాలి కాబట్టి చూడలేకపోతున్నారు కాబట్టి లీగల్ సర్వీసెస్ ఆఫీసర్స్ మీద ఆ డ్యూటీ పెట్టారు. మరి మా లీగల్ సర్వీసెస్ ఆఫీస్ ఏంటంటే, దీన్ని తెలుగులో న్యాయ సేవా సంస్థ అంటారు. ఇది ముందుగా లేదు, 1987లో వచ్చింది లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అనేది. ఎందుకంటే అందరూ కూడా బిలో 18 మీ గురించి రైట్స్ కానీ ప్లస్ చైల్డ్కి సంబంధించిన చట్టాలు కానీ సార్ చెప్పారు.
Before that 1 to 6 care, ఇంకా జనరల్ కూడా చెప్పారు. మనం ఈరోజు ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే మీకు మా ఆఫీస్ గురించి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఉంది కదా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉంది కదా, ఉంది. మరి కోర్టు అని ఉంది కదా, మరి కోర్టు జడ్జి కదా, మరి లీగల్ సర్వీసెస్ ఏంటి అని అనుకోవచ్చు. ఉంటాయి, ప్లస్ ఇంకా చట్టాలు ఉంటాయి, ఇంకా ఏముంటాయి, కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి, పిల్లల రక్షణ చూసుకునే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. మరి వీళ్ళందరికీ కూడా ఆ పిల్లలు ఇలా, ఈ పిల్లలు ఇలా ఉన్నారని చెప్పి వెంటనే తెలియదు కదా. కాబట్టి కోర్టులో జడ్జిమెంట్ తీర్పు అప్పుడు కానీ తీర్పుకు ముందు కానీ ఈ విషయాలన్నీ కూడా గుర్తించినప్పుడు ఆ పిల్లల కోసం ఏదైనా ఆర్డర్ ఇవ్వచ్చు కోర్టు. కానీ ఆర్డర్ తీసుకోవాలన్నా ఆ పేరెంట్ అనేది ముందుకు రావాలి, ఫస్ట్ గార్డియన్ ఉండాలి, ఎవరో ఒకరు ఉండాలి. మరి
Labor, trafficking, and all these activities, various programs and various programs, we are going to discuss the acts and various rights. So now, some few words about this program. Thank you, ma'am.
I'd like to thank Indira Madam, who has taken so much pain and efforts to come all the way here, and she is ready to provide or to give awareness about all the legal services and the issues. Nowadays we have so many issues like child trafficking, and I think now we have to say it as women trafficking. Now you are all women, right? Yes. So we have this women trafficking issues and many like poverty issues and many child rights. There are many, many things which our constitution has given to us as rights, but still the awareness among our ST community is very less about this. And District Legal Services, I believe, is doing a very good job in extending this awareness programs to all our
A warm good evening to one and all on the dais, off the dais. On the occasion of International Day for Eradication of Poverty, the legal services, on 17th we have this program. On that occasion, the legal services program is conducting this awareness program under the chairmanship of D. Indira Madam, Senior Civil Judge, District Legal Services Authority Secretary ma'am. Welcome to our college, ma'am. I request the student to ma'am.
Sir is from NGO. One student, please requesting to present the bouquet to sir, Chandrasekhar sir. Oh, sir. Come the student to present bouquet to sir.
ఇవి వచ్చిన గెస్ట్లకు అందరికీ కామన్గా మీకోసం మీరు ఒకసారి కొట్టుకోవాలి మరొకసారి. ఎక్కువ టైం తీసుకోను, మేము కూడా చాలా ఎక్కువ మాట్లాడడానికి లేదు, స్పెసిఫిక్ టైం ఉంది కాబట్టి. సార్ ఇది వన్ డే పడుతుందంటే ఇప్పుడే చెప్పారు, వన్ డే పడుతుంది సార్ నాకంటే 1 అవర్లో పోయి చెప్పాను, తర్వాత చూద్దాం అనుకున్నాము మేము అందరూ అయినాక. ఎందుకంటే చాలా పెద్ద మంచి అది ఉంటుంది ప్రజెంట్ అంటే అది అవసరం చాలా మన ప్రతి ఒక్కరి దగ్గర. కాబట్టి మాకు ఒక ఈరోజు ఈ మంచి వాతావరణం లోపల ఈ సాయంకాల సమావేశం లోపల ఏర్పాటు చేసిన ఈ అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు మరియు సీనియర్ సివిల్ జడ్జి మన ఇందిరా మేడం గారికి మరొకసారి స్వాగతం పలుకుదాం అందరి తరఫున. అదేవిధంగా రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ గారు, తర్వాత మన ఆర్సీ గారు కోఆర్డినేటర్ హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. కొంచెం మీకుతో మంచి షేర్ చేసుకోవడం కొరకు మా గురువులు శివన్న సార్ గారు, రామకృష్ణ సార్ గారు, మిగతా మన పిఎల్ఈ సారు, మన బాబురెడ్డి గారు, మిగతా స్టాఫ్, ముఖ్యంగా మన రవికుమార్ ఈరోజు అరేంజ్ చేసినటువంటి రవికుమార్ గారు, తర్వాత డియర్ స్టూడెంట్స్, ఫ్రెండ్స్ అందరు. యాక్చువల్గా చాలా ఈజీ పని చెప్పండి చూద్దాం. మన ప్రపంచం లోపల చాలా ఈజీగా ఏం చేయగలుగుతాం? ఎవరు ఈజీగా ఏం చేయగలుగుతాం? మాట్లాడగలుగుతాం. చాలా ఈజీ, సులభమైన పని అంటే మాట్లాడడం. ఎంతసేపు అయినా ఎవరైనా మాట్లాడతాం. చాలా కష్టమైన పని ఏంటిదిరా? కష్టమైన పని వినడం. చాలా కష్టం వినాలంటే ఎంత మనం అటు ఇటు అంత కష్టపడుతుంటాం. కానీ మా పని ఈజీ కదా, మేము ఎంతసేపనే మాట్లాడతాం. కానీ కష్టపడేది మిగతా మీరే. ఈ క్లాసులో కానీ ఏదో ఈరోజు ఇలా మీటింగ్ అంటే రిలాక్స్గా కూర్చున్నారంటే మళ్ళీ ఇక్కడ క్లాసులో వస్తున్నారని మీకు ఒక అనుకుంటారు కదా, అలా ఏం కాదు. దీని పేరే ఒక అవగాహన కార్యక్రమం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అని ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా ఎందుకు నేను మేడం గారిని మళ్ళొకసారి సభాముఖంగా అప్రిషియేట్ చేస్తానంటే, ప్రతిరోజు ఏదో ఒక దగ్గర ఒక కాలేజీలో ఒక స్కూల్లో మేడం గారు కనిపిస్తారు.
అంటే యాక్చువల్గా కోర్టులు, జడ్జిలు, పోలీస్ స్టేషన్లు అంటే ఎవరికి అవసరం అంటే ఎవరికైనా ప్రాబ్లం ఉంటేనే పోలీస్ స్టేషన్ అవసరం, ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటేనే కోర్టు అవసరం వస్తుంది. కానీ కోర్టులు కూడకంగా మేడం గారికి ఒక జడ్జి, ఒక డిస్ట్రిక్ట్ స్థాయి అంటే జడ్జి స్థాయిలో ఉండి మన గ్రామాలు తిరిగి నిన్న హన్వాడ వెళ్ళారు, మొన్న ఇంకో దగ్గరికి వెళ్ళారు, అంతకుముందు మా దగ్గరికి వచ్చారు, ఇంకొక దగ్గర ఇంకొక అంటే రోజు ఏదో ఒక కార్యక్రమం లోపల ఎక్కడో ఒక స్కూల్ లోపల పిల్లలతో కలిసి ఉంటుంది. అంటే ఎందుకు అంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కదా, సిటిజన్స్. వాళ్ళు ఏమంటాం మనం సిటిజన్స్ అంటున్నాం. ఎటో ఆ సిటిజన్స్ ఎలా ఉండాలనుకుంటున్నాం మనం? ఎలా ఉండాలనుకుంటున్నాం? స్ట్రాంగ్గా ఉండాలి, నాలెడ్జబుల్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఏ దాన్నైనా మాకు తగ్గేది లేదన్నట్టు ఉండాలి కదా సిటిజన్స్. అలా ఉండాలంటే మనం ఏమంటాం? ఎందుకంటే సార్ ప్రిన్సిపల్గా పనిచేసినారు, డైట్ కాలేజ్ ట్రైనింగ్ అసలు పనిచేసే టీచర్ కదా. దాదాపు మహబూబ్నగర్ జిల్లాల ఇతర జిల్లాల పనిచేసే టీచర్ సగం మంది ఆయన శిష్యులు ఉన్నారు. అంటే డైట్ కాలేజ్, బీడీ కాలేజ్ ఉంటుంది కదా, ఐడి ఉందా? ట్రైనింగ్ టీచర్స్ కదా, టీచర్ ట్రైనింగ్ ఇస్తుంటారు. అలా అదృష్టం మీకు వచ్చారు. మేము ఏమనుకుంటే ఈ రోజు సాయంత్రం వరకు మీకు చెప్తూనే ఉంటారు, క్లాస్ చెప్తుంటారు చాలా విషయాలు. సార్ మంచిగా అన్ని విషయాలు నేర్చుకుంటారు. అంటే ఒకరు మీకు అర్థమవుతుంది, మనం బాగా మాట్లాడాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. సారు ఈచ్ అండ్ ఎవ్రీ దాదాపు రోజు 3 పేపర్ బాగా మొత్తం చదివేస్తాడు. లేటెస్ట్ ట్రెండ్స్ చూస్తాడు. ఇప్పటికి కూడా రిటైర్డ్ అయిన తర్వాత ఒక అంటే దేశవ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఇంటర్నేషనల్ ఏం జరుగుతుంది తెలుసుకొని అప్పుడే అప్డేట్ అవుతుంటారు. ఇప్పుడు అప్డేట్ అయ్యి కొన్ని ఇలాంటి క్లాస్ చేస్తారు. అవి సార్ చెప్పినట్టు ఇక్కడ ప్రిన్సిపల్ గారు అవకాశం ఇస్తే సార్ ఎప్పుడైనా మనకు మీకు నెక్స్ట్ సెలక్షన్గా మీకు ఏనికి అవకాశాలు ఉంటుంది ఇక్కడ అది ఉన్నది. ఇప్పుడు చాలా క్లుప్తంగా మనకి ఇక్కడ మీతో సార్ ఒకరు ఉన్నారు, ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ. ఇప్పుడు సీనియర్ సిటిజన్ తెలుసు కదా, అంటే ఎవరు? ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళ గురించి మనకి జిల్లాలో ఒక సంఘం ఏర్పాటు చేసిన దానికి సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆ సీనియర్ సిటిజన్స్ అంటే ఏంటిది, వాళ్ళ బాధలు ఏమిటి, ఎలా ఉంటుంది, వాళ్ళకు మనం ఏ విధంగా సహాయపడతాం అనే ఉద్దేశం పెడతా క్లుప్తంగా మాట్లాడాలని కోరుతున్నాను.
అదేవిధంగా కాలేజీ ప్రిన్సిపల్ ఆర్సీఓ గారు మరియు మా తోటి పిఎల్విస్ గారు. అయితే మనం ఈ చట్టాల అవగాహన గురించి నేను ఈ న్యాయ సేవా అధికార సంస్థ వాళ్ళు ఏం చేస్తామంటే ఈ చట్టాల గురించి చెప్తుంటాం అన్నమాట. ఈ చట్టాలు ఎవరు తయారు చేస్తారు? ప్రభుత్వం తయారు చేస్తుంది. ప్రభుత్వం చట్టాలను ఎందుకొరకు తయారు చేస్తుంది? ప్రజల ప్రయోజనాల గురించి తయారు చేస్తుంటుంది అన్నమాట. చట్టాలు చాలా చట్టాలు ఇప్పుడు ఇంతకుముందు కొన్ని చట్టాలు మాత్రమే ఉన్నాయి, ఇప్పుడు చట్టాలు అనేవి చాలా వచ్చినాయి. ఏది బాల్య వివాహాల చట్టము, బాల కార్మికుల చట్టము, ట్రాఫిక్ రూల్స్ గురించి, తల్లిదండ్రుల పోషణ చట్టము, తర్వాత ఆన్లైన్ బెట్టింగు, తర్వాత సైబర్ నేరాలు, తర్వాత మారక ద్రవ్యాల రవాణా, మానవ అక్రమ రవాణా, ఇటువంటి చట్టాలు చాలా ఉన్నాయి. ఈ చట్టాల గురించి చాలా విషయాలు చెప్పాల్సి ఉంటుంది కాబట్టి క్లుప్తంగా చెప్పింది కాబట్టి తల్లిదండ్రుల పోషణ చట్టం అని ఉంటుంది. తల్లిదండ్రుల పోషణ చట్టం అంటే మనకు చదివించిన తర్వాత మనకు ఇప్పుడు ఎవరు చదివిస్తున్నారు? తల్లిదండ్రులు చదివిస్తారు. తర్వాత వాళ్ళు ఏది వాళ్ళు తల్లిదండ్రులు అంటే వృద్ధాప్యంలో వచ్చినప్పుడు వాళ్ళని పోషించుకునే బాధ్యత మనది అన్నట్లు. అంటే కుమారులది కూతుళ్ళది బాధ్యత ఉంటుంది. ఇప్పుడు సామాన్యంగా ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే కొడుకులకు ఆస్తి రాసిస్తున్నారు అనమాట. కొడుకులకు ఆస్తి రాసిచ్చిన తర్వాత ఈ కొడుకులు బాధ్యత ఏది తల్లిదండ్రులను చూసుకోవాలి. కానీ వానికి ఆస్తి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులను విస్మరించి వాళ్ళని రోడ్డు బయట పడేస్తున్నారు అనమాట. అటువంటి అప్పుడు ఒక తల్లిదండ్రులకు కూడా ఒక చట్టం ఉందన్నమాట. వాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలంటే ఒక దరఖాస్తు ఆర్డీఓ గారికి ఇస్తే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఏది వాళ్ళు దరఖాస్తు ఇస్తే ఆర్డీఓ ఏం చేస్తారంటే తల్లిదండ్రులకు ఏది కొడుకులకు రాసిచ్చిన ఆస్తిని మళ్ళీ తల్లిదండ్రుల పేరిట చేసే ఒక చట్టం ఉంది. అది తిరిగి ఆస్తిని తల్లిదండ్రులకు కూడా ఇచ్చే పవర్స్ ఆర్డీఓకు ఉంటుంది అనమాట. అదేవిధంగా కుమారులు గిట్ట ఏది ఉద్యోగం చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఏది తల్లిదండ్రులను పోషణ చేయకుంటే వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఆర్డీఓకు దరఖాస్తు ఇస్తే.
Senior civil judge and secretary, district legal service authority madam గారు, కాలేజీ ప్రిన్సిపల్ మేడం గారు, ఆర్సీఓ గారు మరియు ఎన్జిఓ చంద్రశేఖర్ గారు, నాతో పాటు ఉన్నటువంటి లీగల్ వాలంటీర్ అందరికీ కూడా నమస్కారాలు. మీకు అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకు అంటే మొన్న 11వ తేదీ International Day for the Girl Child అని వచ్చింది, అంతర్జాతీయ బాలికా దినోత్సవం. దాని సందర్భంగా ఆలస్యంగా అయినా చెప్తున్నాం. ఓకే, మరి మామూలుగా అయితే ఇంటర్నేషనల్ డే అనేమో మనము 11th October జరుపుకుంటాము. నేషనల్ గర్ల్ చైల్డ్ డే అనేది ఏమో జనవరి 24th every year జరుపుకుంటాం. జాతీయ స్థాయిలో జనవరి 24గా జరుపుకుంటున్నాం. అయితే ఇక్కడ మనకు కొన్ని అంశాలు గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ మెయిన్ ఒక ఈ రోజుకు సంబంధించినటువంటి థీమ్లో ఏమున్నదంటే, రేపు 17th అక్టోబర్కు ఇక్కడ పావర్టీ ఎలివియేషన్ స్కీమ్స్ అని ఉంది. దానికి ప్రత్యేక దినం కేటాయించింది. పావర్టీ ఎలివియేషన్ స్కీమ్స్ అంటే ఇక్కడ పేదరిక నిర్మూలన పథకం. మన గత 2 దశాబ్దాల నుంచి మన దేశంలో పేదరిక నిర్మూలన కొరకు అనేక రకాల స్కీములు వచ్చాయి, అవి జరుగుతూనే ఉన్నాయి. కానీ దాని ఫలితాలు అట్టడుగున ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు, మారుమూల హ్యామ్లెట్స్కు అన్నిటి కూడా అందడం లేదు. రోజు మీరు పేపర్లో, టీవీలో చూస్తుంటారు, దాంట్లో కొన్ని స్కీములు ఉన్నాయి. అదేంటి ఎగ్జాంపుల్ అంటే Mahatma Gandhi rural employment guarantee programme అని ఒకటి వచ్చింది. మీకు తెలుసు, సమ్మర్లో 100 రోజుల పని అంటే మీకు తెలుస్తుంది. 100 రోజుల పని అంటే తెలుసు కదా, దానికి ఒక పేరుంది, National Rural Employment Guarantee Programme. అంటే కనీసం కరువు కాటకాలు వచ్చినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు 100 రోజుల పని కల్పించి ఆ 100 రోజులకు సరిపోయినటువంటి మరి వేతనం ఇచ్చినట్లయితే, అంటే డైలీ వేజ్ లెక్కన వాళ్ళు కనీసం కొంత ఇబ్బంది లేకుండా ఆహారానికి కానీ, వైద్యానికి కానీ, దుస్తులకు కానీ డబ్బులు పనికొస్తాయని ఆ స్కీమ్ పెట్టారు. అయితే దాంట్లో చాలా మటుకు అవకతవకలు ఉన్న సంగతి మీకు తెలుసు. పని తక్కువ, 2 గంటలు కూడా పని చేయరు. గ్రామ